मंगल मूर्ति राम दुलारे, आन पड़ा अब तेरे द्वारे। हे बजरंग बली हनुमान, हे महावीर करो कल्याण।
జై శ్రీరామ్. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని శ్రీరామ పట్టాభిషేక సర్గకు సులభమైన తెలుగు భాషలో భాష్యాన్ని రాచి అపోలో వైద్యశాలలో వెలిసి ఉన్నటువంటి శ్రీ సాకేత కోదండరామచంద్ర స్వామికి సవినయంగా అంకితమిస్తూ ఈ పుస్తక ప్రసాదాలని ప్రజలందరికీ పంచిపెట్టాలని సంకల్పం చేయడం జరిగింది. ఎవరైతే రామ పట్టాభిషేక సర్గను చదువుతారో లేదా వింటారో వారికి ఆయుష్యం ఆరోగ్యకరం యశస్యం సౌభ్రాతృకం బుద్ధికరం సుఖం చ శ్రోతవ్యమేతన్నియమేన సద్భిః రాఖ్యాన మోజస్కర మృద్ధికామ్యై అని చెప్తుంది ఫలశ్రుతి శ్లోకం. రామాయణ పట్టాభిషేక సర్గను విన్నంత మాత్రం చేత ఈ భూమిపైకి అల్పాయుష్కుతో వచ్చి ఉన్న ఆ వ్యక్తికి రామ పట్టాభిషేక సర్గను విన్నటువంటి పుణ్యం చేత వందేళ్ళు దీర్ఘాయుష్మంతుడే జీవిస్తాడు. ఆయుష్య ఆరోగ్యకరం, ఆయుష్తో పాటు మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఆయుష్యం ఆరోగ్యకరం యశస్యం, మంచి కీర్తి ప్రతిష్టలు కూడా ఆ వ్యక్తికి కలుగుతాయి. కుటుంబ వృద్ధిం ధనధాన్య వృద్ధిం శ్రియచ్చ ముఖ్యాహ సుఖముత్తమం చ. ఎవరైతే రామాయణాన్ని ఇంట్లో ఒక్కరు చదివినా ఆ ఇల్లే వృద్ధిలోకి వచ్చేస్తుంది, ఆ కుటుంబమే వృద్ధిలోకి వస్తుంది. రాముల వారి అనుగ్రహంతో ఈ ప్రసాదాన్ని పంచడం జరుగుతుంది. వీటిని తీసుకుపోయి మీ ఇంటి పూజా రూమ్లో ఉంచుకొని రోజు చదవటం అలవాటు చేసుకోండి. మీకందరికీ మంచి జరుగుతుంది. జై శ్రీరామ్.
मंगल मूर्ति राम दुलारे, आन पड़ा अब तेरे द्वारे। हे बजरंग बली हनुमान, हे महावीर करो कल्याण। हे महावीर करो कल्याण।